మీ తదుపరి జన్మలో మీరు ఏమవుతారో మీకు తెలుసా? ఉదాహరణకు పురుషుడు, స్త్రీ లేదా మంగళముఖి లేదా జంతువు. మరియు ఏ పాపం వల్ల మనం ఏ జన్మను పొందుతాము? లేదా ఇది మన పునర్జన్మేనా? మనం ప్రారంభిద్దాం. గరుడ పురాణం ప్రకారం కర్మను అనుసరించి తదుపరి జన్మ ఉంటుంది. చేసిన కర్మకు తగిన ఫలం లభిస్తుంది. ప్రతి జీవి పునర్జన్మను పొందుతుంది, అంటే అది మళ్లీ జన్మిస్తుంది. మనిషి మరణం తర్వాత ఏ జన్మను పొందుతాడనేది అతని గత జన్మ కర్మల మీద ఆధారపడి ఉంటుంది. తదుపరి మరియు గత జన్మల గురించి తెలుసుకోవాలనే కుతూహలం చాలా మందిలో ఉంటుంది. తదుపరి జన్మ గురించి ప్రజల మనస్సులో కుతూహలం ఉంటుంది. వారు మనుషులుగా జన్మిస్తారా, జంతువులుగా జన్మిస్తారా, లేదా పురుగులు కీటకాలుగా జన్మిస్తారా అని. ఒకవేళ మనుషులుగానే జన్మిస్తే చాలామంది మనస్సులో వారు స్త్రీగా జన్మిస్తారా లేదా పురుషుడిగా జన్మిస్తారా అనే ప్రశ్న కూడా తలెత్తుతుంది. హిందూ ధర్మంలో మనిషికి పుట్టుక ఉంటే మరణం తథ్యమని ప్రస్తావించబడింది. కాని మనిషి మరణించిన తర్వాత ఏ యోనిలో జన్మలో జన్మిస్తాడో మీకు తెలుసా? గరుడ పురాణం హిందూ ధర్మం యొక్క మహాపురాణాలలో ఒకటి. ఇందులో జన్మ, మరణం మరియు మరణం తర్వాత జరిగే సంఘటనల వివరణాత్మక వర్ణన ఉంది. ఈ పురాణంలో అనుసరిస్తే వ్యక్తి తన జీవితాన్ని మెరుగుపరుచుకోగల అనేక విషయాలు చెప్పబడ్డాయి. ఈ మహాపురాణాలలో గరుడ పురాణం చాలా ముఖ్యమైనది. ఇది సనాతన ధర్మంలో వ్యక్తి మరణం తర్వాత చదవబడుతుంది. గరుడ పురాణంలో భగవాన్ విష్ణువు మరియు గరుడ పక్షి మధ్య సంభాషణ వివరించబడింది. దానితో పాటు వ్యక్తి యొక్క చరిత్ర గురించి కూడా చెప్పబడింది. దేవుని దృష్టిలో మంచి కర్మలు అంటే మీ పనులను పుణ్యమని అంటారు మరియు చెడు కర్మలను పాపమని అంటారు. గరుడ పురాణం మరియు కఠోపనిషత్తులో మనిషి భూమిపై చేసే అన్ని పాపాలకు వేర్వేరు శిక్షలు ఒక్కొక్కటిగా ఇవ్వబడతాయని ప్రస్తావించబడింది. గరుడ పురాణం ప్రకారం మంచి కర్మలు చేసే వ్యక్తికి స్వర్గంలో స్థానం లభిస్తుంది, అయితే చెడు కర్మలకు నరకాన్ని ఎదుర్కోవలసి వస్తుంది. గాడిద, కుక్కపిల్లి, పాము, కోతి, ఊసరవెల్లి, మేక, తోడేలు, ఆవు, తాబేలు, కీటకాలు, ఏవైనా జంతువులు, పక్షులు, చెట్లు, మొక్కలు మొదలైన జన్మలు కర్మఫలాలే. పాప కర్మలు చేసినవారు వికలాంగుల జన్మను కూడా పొందవచ్చు. మిత్రులారా, మీరు మా ఛానల్కు మొదటిసారి వచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోను లైక్ చేయండి మరియు స్నేహితులతో పంచుకోండి. నిజంగా పునర్జన్మ ఉందా? ఈ విషయాన్ని ఒక ఉదాహరణతో అర్థం చేసుకుందాం. చాలాసార్లు బిడ్డ పుట్టినప్పుడు దానిలో కొన్ని లోపాలు ఉంటాయి. కొంతమంది పిల్లలు మంగళముఖులుగా పుడతారు లేదా కొన్ని శారీరక లోపాలతో పుడతారు. ఉదాహరణకు ఎవరైనా పుట్టుకతోనే వికలాంగులుగా పుడతారు లేదా పుట్టుకతోనే చూడలేరు. కొంతమంది పిల్లలకు పుట్టుకతోనే మలమూత్ర ద్వారాలు ఉండవు. ఇలా జరగడానికి విజ్ఞానశాస్త్రం తనదైన తర్కాన్ని ఇస్తుంది. కాని శాస్త్రం ప్రకారం ఈ జీవితంలో బిడ్డ తన గత జన్మ కర్మల ఆధారంగా కష్టాన్ని అనుభవించడం ఖాయం. అందుకే శారీరక అసమర్థత పుట్టుకతోనే వస్తుంది. గరుడ పురాణంలో ఇలా వ్రాయబడింది: పాండవ సోదరులు వారివారి కర్మల ప్రకారం వేర్వేరు ఇళ్లలో జన్మించారు.
గరుడ పురాణంలో శిశువు తల్లి గర్భంలో ఉన్నంతవరకు గత జన్మ విషయాలన్నీ గుర్తుంటాయని వివరంగా చెప్పబడింది. గత జన్మలో అతను ఏయే కర్మలు చేశాడో అతనికి గుర్తుంటుంది మరియు దుఃఖితుడై ఆ జీవి ఈశ్వరుడిని ఈ జన్మలో సత్కర్మలు చేస్తానని దేవుని నామాన్ని జపిస్తానని ప్రార్థిస్తాడు. శిశువు తల్లి గర్భం నుండి బయటకు వచ్చి ఈ భూలోకానికి వస్తాడు. అప్పుడు ఈశ్వరుడు అతని స్మృతిని అంతం చేస్తాడు. అంటే అతని మెదడు నుండి గత జన్మ విషయాలు మరచిపోయేలా చేస్తాడు మరియు ఆ జీవి మళ్లీ అన్నింటిలో మోహమాయలో చిక్కుకుంటాడు. ఏ కర్మల ప్రకారం తదుపరి వేర్వేరు జన్మలు లభిస్తాయి. తమ తల్లిదండ్రులను బాధపెట్టే లేదా తమ తోబుట్టువులను హింసించే బిడ్డ తాబేలు గర్భంలో జన్మిస్తుంది. తాబేలు ఆయుష్షు చాలా ఎక్కువ, రెండు వందలు నుండి మూడు వందలు సంవత్సరాల వరకు ఉంటుంది. పురుషుడు స్త్రీలా ప్రవర్తిస్తే మరియు అతని స్వభావంలో స్త్రీ స్వభావాన్ని పెంపొందించుకుంటే అలాంటి పురుషులు తమ తదుపరి జన్మలో స్త్రీ రూపాన్ని పొందుతారు. ఒక వ్యక్తి తన యజమానికి నమ్మకంగా లేకపోతే తదుపరి జన్మలో వానర యోని లభిస్తుంది. దోపిడీ చేస్తూ జంతువులను హింసించి వేటాడి తన కుటుంబాన్ని పోషించే వ్యక్తి తదుపరి జన్మలో జంతు జన్మను తీసుకుంటాడు మరియు కసాయి చేతిలో చనిపోతాడు. తన నిజమైన స్నేహితుడిని అవమానించేవాడు గాడిదలా బాధపడతాడు. ధర్మాన్ని అవమానించేవారు, పూజ చేయనివారు మరియు ధార్మిక గ్రంథాలను అవమానించేవారి తదుపరి జన్మ కుక్క రూపంలో ఉంటుంది. ఇతరులను విమర్శించే మరియు చెడుగా ప్రవర్తించేవాడు కీటకంగా పుడతాడు. తన ప్రియమైనవారి నుండి తీసుకున్న డబ్బును తిరిగి ఇవ్వని లేదా వారి నుండి డబ్బు సంపాదించే వ్యక్తి సాలీడు గర్భంలో పుడతాడు. ఏదైనా దొంగలించేవాడు చిలుక అవుతాడు. సుగంధాన్ని దొంగలించేవాడు చుంచుగా పుడతాడు. తమ తెలివితో ఇతరులను మూర్ఖులుగా చేసి మోసం చేసే ప్రజలు తదుపరి జన్మలో గుడ్లగుబలుగా పుడతారు. పరస్త్రీతో సంభోగించినవాడు మొదట తోడేలుగా, తర్వాత కుక్కగా, తర్వాత నక్కగా, తర్వాత రాబందుగా, తర్వాత ముళ్లపందిగా, తర్వాత కాకిగా, చివరకు కొంగగా అవుతాడు. అపరిచితులతో సంబంధం పెట్టుకున్న వివాహిత స్త్రీ బల్లిపాము లేదా గబ్బిలం రూపంలో పుడుతుంది. ఇతరుల గురించి చెడుగా మాట్లాడేవారు మేక రూపంలో జన్మిస్తారు. స్త్రీని చంపినవాడు, గర్భస్రావం చేయించినవాడు లేదా ఆవును చంపినవాడు తదుపరి జన్మలో మూర్ఖుడిగా పుడతాడు. తన అన్నను అవమానించేవాడు డేగ అనే పక్షిగా పుట్టిపది సంవత్సరాలు బాధపడవలసి వస్తుంది. మాంసం తినే వ్యక్తికి తదుపరి జన్మలో శరీర భాగాలకు సంబంధించిన సమస్యలు వస్తాయి. మద్యం సేవించినవారికి పళ్ళు నల్లబడతాయి. గరుడ పురాణం ప్రకారం మరణ సమయంలో దేవుని పేరును తీసుకునే వ్యక్తికి దేవుడు మోక్ష మార్గాన్ని తెరుస్తాడు. ఇతరుల గురించి మంచిగా ఆలోచించేవాడు, ధర్మాన్ని నమ్మేవాడు, జంతువులను ప్రేమించేవాడు, తల్లిదండ్రులను గౌరవించేవాడు, మరియు గురువులు చూపిన మార్గాన్ని అనుసరించేవాడు స్వర్గానికి వెళ్లి మోక్షద్వారం తెరుచుకుంటాడు. మన కర్మల ప్రకారం నరకయాతన అనుభవిస్తే మరుజన్మలో మనకెందుకు శిక్ష అనే ప్రశ్నకు విష్ణువు గరుడునికి సమాధానమిచ్చాడు. కొన్నిసార్లు జీవాత్మల పనులు ఎంత చెడ్డగా ఉంటాయంటే జీవించి ఉన్న ఆత్మ నరకంలో బాధపడవలసి వస్తుంది మరియు తదుపరి జన్మలో కూడా ఈ కర్మల భారాన్ని మోయవలసి వస్తుంది. ఉదాహరణకు ఒక స్త్రీని అత్యాచారం చేసే పాపాత్ముడు తదుపరి జన్మలో నపుంసకుడిగా పుడతాడు. కర్మఫలాల సిద్ధాంతం ప్రకారం పాపం పెద్దదైతే శిక్ష దీర్ఘకాలముంటుంది మరియు చాలా బాధాకరంగా ఉంటుంది మరియు పాపం సాధారణమైతే శిక్ష కూడా తక్కువగా ఉంటుంది. మానవ జన్మ ఎంత అరుదైనదో మీకు తెలిసి ఉండాలి. మీరు మనిషిగా పుట్టాలనుకుంటున్నారా లేదా జీవితం మరియు మరణం అనే ఈ కర్మ చక్రం నుండి బయటపడాలనుకుంటున్నారా? అందువల్ల ఈ జన్మలో సత్కార్యాలు చేయండి, దేవునిపై భక్తిని కలిగి ఉండండి. జాతి స్మరణ, గత జన్మ స్మరణ కోసం ధ్యానం చేయడానికి మీరు నిద్రపోవడానికి వెళ్ళినప్పుడు మీ కళ్లను మూసుకుని మీ దినచర్య సంఘటనలను వ్యతిరేక క్రమంలో గుర్తుకు తెచ్చుకోండి. నిద్రపోయే ముందు మీరు ఏమి చేస్తున్నారో మరియు అంతకు ముందు మీరు ఏమి చేస్తున్నారో ఇంకా లోతుగా పరిశోధించి చూడండి. మరియు అంతకు ముందు మీరు ఏమి చేస్తున్నారో తర్వాత మీరు ఉదయం లేచే వరకు అలాంటి జ్ఞాపకాలను కొనసాగించండి. దినచర్యను కొనసాగిస్తూ మీ స్మృతిని పెంచుకుంటూ ఉండండి. ధ్యానంతో ఈ జాతి స్మరణ అభ్యాసాన్ని కొనసాగించడం ద్వారా కొన్ని నెలల తర్వాత జ్ఞాపకశక్తితో పాటు గత జీవితాన్ని తెలుసుకునే ద్వారం కూడా తెరుచుకుంటుంది. ఈ సాధన ఖచ్చితంగా కష్టమైనదే కాని యోగాభ్యాసం చేసేవారికి ఇది సులభం. హిప్నాసిస్ ద్వారా కూడా గత జన్మను తెలుసుకోవచ్చు. వివిధ ధర్మాల ప్రజలు తమ గత జీవితాలను వేర్వేరు విధాలుగా తెలుసుకోవడానికి ప్రయత్నిస్తారు. మా ఈ ప్రదర్శన మీకు ఎలా నచ్చిందో కామెంట్ చేసి మాకు తెలియజేయండి. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. మా Katha Sala ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.